హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు మా గార్డెన్లో పూసిన కలువ పూలు, మా గార్డెన్లో ఉన్న మొక్కలు చూపిస్తానండి. మా మహబూబాబాద్లో వర్షం పడుతుందండి. చూడండి, కలువ పూలు అయితే బ్లూమింగ్ అయినాయి. ఇవి ట్రాపికల్ వెరైటీ అండి, ఎవ్రీడే బ్లూమింగ్ అవుతాయండి. కలువ మొక్కలు ఇలా ఉంటాయండి. కలువ మొక్కలు లీఫులు, ఆకు చూడండి, వీటి మీద వాటరు. ఇది చూడండి, ఇవి లోటస్ లీఫ్. లోటస్ లీవ్స్ మీద చూసిరా వాటర్ అస్సలు ఆగవండి. చూసిరా, వాటర్ లిల్లీకి లోటస్కి డిఫరెంట్ ఇదేనండి. చూడండి, అసలు వాటర్ అసలు ఆగవండి. అలా లీఫ్ మీద ఆ ఆకులు, లోటస్ ఆకులు, తామర ఆకులు ఇలా పైకి నిల్చుని ఉంటాయండి. అలాగే పూలు కూడా అలాగే అండి. ఇగో ఇది ఇంకా బ్లూమ్ అవ్వలేదండి. చూడండి, ఇవి కలువ కలువ పూల ఆకులండి. ఇవి లోటస్ ఆకు. కలువ పువ్వు ఆకు ఏంటంటే ఓన్లీ ఈ టబ్బుల్నే ఉంటుందండి. లోటస్ ఆకు వచ్చేసి ఈ విధంగా పైకి స్టాండింగ్ అయి ఉంటాయండి. ఇక్కడ రెడ్ అండి, ఇక్కడ వచ్చేసి వైట్ ఉందండి. దీన్ని వైట్ పియానో అంటారండి. ఆ రెడ్ ఏమో కావేరి అంటారండి. అమెరికా మేలి కూడా ఉందండి, అది ఈ టబ్లో ఉందండి. దీనినేమో అమెరికా మేలి అంటారండి. మొగ్గలు ఉన్నవి. ఇదిగోండి ఇంకొక మొగ్గ. దీన్ని వచ్చేసి కావేరి అంటారండి. రెడ్ కలర్లో ఉంటుందండి, డార్క్ రెడ్ కలర్లో ఉంటుంది. ఈ కలువ పూలు అయితే ఎవ్రీడే బ్లూమింగ్ అవుతాయండి, ట్రాపికల్ వెరైటీ. ఇదిగోండి, ఇక్కడ టబ్బులు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత హైట్లో ఉన్నాయి లోటస్ లీఫ్లు. ఇది వైట్ పియోని అండి. ఇది ఫ్లవర్స్ మాత్రం బాగా వస్తాయండి. ఈ ఫ్లవర్ బ్లూమింగ్ అయి ఫోర్ డేస్ అవుతుందండి. ఈ ఫ్లవర్ బ్లూమింగ్ అయి సిక్స్ డేస్ అవుతుందండి. కంప్లీట్గా ఆకు ఫ్లవరు పెటల్స్ మొత్తం రాలిపోయాయండి. ఇది వచ్చేసి ఇది కూడా ఫోర్ డేస్ అవుతుందండి బ్లూమింగ్ అయ్యి. ఇవి అంతకుముందు బ్లూమింగ్ అయిన ఫ్లవర్స్ అండి.
వర్షానికి మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఆరెంజ్ కలర్ కనకాంబరం అండి, రోజెస్. ఇది ఆకాకరకాయ తీగ అండి. ఇది రాఖీ ఫ్లవర్ తీగ అండి. ఇది వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్ అండి. ఫ్లవరు బ్లూమింగ్ అవుతుందండి. వర్షం పడుతుంది కదా, కొంచెమే బ్లూమ్ అయిందండి ఫ్లవరు. ఇది వైట్ పఫ్ అండి. డబల్ పెటల్ కాదండి, సింగిల్ పెటల్లో ఉంటుంది. అదే ముద్ద, ఇది రెక్క వైట్ కలర్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.